Hi hello welcome to One TV ET. Young tiger junior NTR Koratala Siva combination లో తెరకెక్కుతున్న దేవర సినిమాపై భారీ స్థాయిలో అంచనాలు నెలకొన్న సంగతి తెలిసిందే. సెప్టెంబర్ 27వ తేదీన రిలీజ్ కానుండటం ఈ సినిమాకు ప్లస్ కానుంది. దసరా పండుగ అక్టోబర్ 2వ వారంలో ఉండటంతో దాదాపుగా 3 వారాల పాటు సెలవులను ఈ సినిమా పూర్తి స్థాయిలో క్యాష్ చేసుకునే అవకాశాలైతే ఉంటాయని చెప్పవచ్చు. దేవర సినిమా షూటింగ్ ఈ నెలాఖరు నాటికి పూర్తి కావాల్సి ఉన్నా వేర్వేరు కారణాల వల్ల ఆగస్టు 2వ వారం సమయానికి పూర్తి కానుందని సమాచారం అందుతోంది. పోస్ట్ ప్రొడక్షన్ పనులు సైతం వేగంగా జరిగేలా మేకర్స్ ప్లాన్ ఉందని తెలుస్తోంది. జాన్వీ కపూర్, సైఫ్ అలీఖాన్, కొరటాల శివ ఎన్నో ఆశలు పెట్టుకున్న ఈ సినిమా బాక్స్ ఆఫీసును షేక్ చేస్తుందో లేదో చూడాల్సి ఉంది. దేవర సినిమాకు గుమ్మడికాయ కొట్టే రోజు కోసం ఫ్యాన్స్ సైతం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దేవర సెకండ్ సింగిల్ కు సంబంధించి మేకర్స్ నుంచి ఎలాంటి అప్డేట్ రాలేదు. వారం రోజుల తర్వాత ఈ సినిమాకి సంబంధించి కొత్త అప్డేట్స్ వచ్చే అవకాశాలైతే ఉంటాయి. దేవర సినిమా బిజినెస్ పరంగా అదరగొట్టిందని సమాచారం. నెట్ఫ్లిక్స్ ఈ సినిమా డిజిటల్ రైట్స్ ను సొంతం చేసుకుంది. దేవరా సినిమా శాటిలైట్ హక్కులను ప్రముఖ ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ లో ఒకటైన స్టార్ మా కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. దేవరా సినిమా సెకండ్ పార్ట్ షూట్ కు సంబంధించి త్వరలో క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ ఈ సినిమాకు లాభాల్లో వాటా తీసుకోనున్నారని సమాచారం అందుతోంది. త్వరలో దేవర మూవీ ప్రమోషన్స్ అధికారికంగా మొదలు కానున్నాయి. సో ఇది ఇవాల్టి మూవీ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching 1TV.